ఇదే నర్సరావుపేటలో నర్సరావుపేట టౌన్ లోనే షేక్ ఇబ్రహీం గుర్తు పెట్టుకోండి గుర్తు తెచ్చుకోండి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం షేక్ ఇబ్రహీంని చంపేస్తే ఎందుకు వెళ్ళి నువ్వు పరామర్శించలేదు పోని నీ కడప జిల్లా నాది కడప జిల్లా నేను కడప జిల్లా వాడిని చెప్పుకొని తిరుగుతావు కదా కడప జిల్లాలో ఆరుగురు బీసీలని హత్య చేస్తే ఒక్కరంటే ఒక్కరిని కూడా నువ్వు పరామర్శించలేదే రాష్ట్ర వ్యాప్తంగా నీ హయాంలో ముప్పై రెండు మంది బీసీలను హత్య చేశారు పదకొండు మంది మైనారిటీల మీద దాడులు జరిగాయి పదకొండు మంది మైనారిటీలు ప్రాణాలు కోల్పోయారు ముస్లింలు అలానే ఇరవై ఏడు మంది ఎస్సీలు ప్రాణాలు కోల్పోయారు ఈ ఇంత ఈ లెక్కలు నేను ఏదైతే చెప్తున్నానో ఏ ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి నువ్వు ఏ రోజున పరామర్శించలేదే ఏ ఒక్క కుటుంబానికి కనీసం నీకు సంబంధించిన అయ్యో అనే ఒక మాట నీ నోట్లోంచి రాలేదే ఇవాళ మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చావు అంటే నీకు సమస్య ఉందంటే పదకొండేళ్ళు పడుతుంది కదా కనీసం ఒక రెస్పాన్స్ ఇవ్వడానికి అదే శవం ఉందంటే మాత్రం పదకొండు సెకండ్లలో పరిగెత్తుకుంటూ వచ్చేస్తావే ఈ మాట ఇంత కోపంగా ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే చేసేది మీరే దాడులు చేసేది మీరే హత్యలు చేసేది మీరే మళ్ళీ వెళ్ళి ఓదార్పు అనేటువంటి ఒక నాటకాలు ఆడేది మీరే ఇవాళ రోజున మళ్ళీ దీనికి రాజకీయ రంగు పులుముతారా జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో ఇద్దరు మనుషుల మధ్య జరిగినటువంటి ఒక వివాదం అది ఆ ఇద్దరు మనుషులకు మధ్య జరిగినటువంటి ఒక వివాదాన్ని అందులో ఆ వ్యక్తి కూడా ఎవరి మీదైతే ఇవాళ రోజున ఆరోపణలు వస్తాయో ఎవరైతే చంపాడో అతను కూడా మీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరినైతే నువ్వు వెనక నిలబెట్టుకున్నావు చూసావా పక్కన నిలబెట్టుకున్నావు చూసావా మర్చిపోతావేమో అతని పేరు నీకు తెలుసా ఎందుకంటే పక్కన నిలబెట్టుకున్నావు కదా వెనక నిలబెట్టుకున్నావు కదా ప్రెస్ మీట్ అప్పుడు పిఎస్ ఖాన్ అతని అనుచరుడు రౌడీషీటర్లు అందరూ ఒక చోట చేరి ఒక విధ్వంసాన్ని అరాచకాన్ని గత ఐదు సంవత్సరాల్లో ఆ ప్రాంతంలో చేస్తూ ఉంటే కళ్ళు మూసుకొనికొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ రోజున ఏ భావం పెట్టుకొని నువ్వు అక్కడికి వెళ్ళావు అని మేము అడుగుతున్నాం ఎందుకనంటే ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక పక్కన బొల్లా బ్రహ్మానాయుడు గారు వెనకన పిఎస్ ఖాన్ గారు ఇటు పక్కన అంబట్ రాంబాబు గారు ఎవరో చెప్పంటారా వీళ్ళందరూ బొల్లా బ్రహ్మానాయుడు ఎవరైతే ఈ ఫ్యాక్షన్ని ఎవరైతే ఈ అరాచకాల్ని ఈ విధ్వంసాలని ఈ దాడుల్ని ఈ హత్యల్ని వీటన్నిటిని ప్రోత్సహిస్తూ ఇంతమంది నేను ఇందాక చెప్పినట్టుగా మాచర్ల ప్రాంతంలోనే పల్నాడు ప్రాంతంలోనే ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద నరికినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి ఆ బొల్ల బ్రహ్మనాయుణ్ణి పక్కన పెట్టుకుని నువ్వు ఇవాళ రోజున ప్రెస్ మీట్ పెడుతున్నావా మాట్లాడుతున్నావా ఎవరి వల్లైతే ఇవాళ రోజున ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్య వచ్చిందో అటు రషీదును జిల్లాని మధ్య సమస్య వచ్చిందో వివాదం వచ్చిందో ఆ పిఎస్ నీ పక్కన నిలబెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఎవరో చంపేశారు తెలుగుదేశం వాళ్ళు చంపేశారు తెలుగుదేశం వాళ్ళు చంపేశారా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద ఇంకా కూడా మీ వైఎస్ఆర్ చెందినటువంటి నాయకులు ఇంకా కూడా మీ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కార్యకర్తలు నడి రోడ్ల మీద ఎక్కడికక్కడ చంపేటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చావు కదా ఆ ప్రతిపక్షంలో ఉండి కూడా నీ అరాచకం ఆగట్లేదే సిగ్గుపడి జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎక్కడ ధర్నా చేయాలో తెలుసా ఢిల్లీలో ధర్నా చేయాలి అని అంటే నీ పార్టీ శ్రేణులు నీ నాయకులు నీ ఎమ్మెల్సీ నీ ఎంపీలు ఆ రోజున చేసినటువంటి అరాచకం ఏదైతే ఉందో దాని మీద ధర్నా చేయాలి నువ్వు ఫస్ట్ దాని మీద మాట్లాడాలి నువ్వు ఫస్ట్ అవేవీ లేకుండా కేవలం శవం ఎక్కడ కనపడుతుందా నేను పోయి వాలిపోతా ఎన్ని ఇంకెన్ని రోజులు శవరాజకీయాలు మానవా ఫేక్ ప్రచారాలు మానవా శవానికి జగన్మోహన్ రెడ్డికి ఒక అవినాభావ సంబంధం ఉందని చెప్పి బయట టాక్ జగన్మోహన్ రెడ్డి శవానికి జగన్కి ఒక అవినాభావ సంబంధం ఉంది అని బయట టాక్ కనీసం ఇప్పటికైనా మారు అండ్ రాష్ట్రపతి పాలన కావాలా రాష్ట్రంలో చెప్పమంటావా నీ పార్టీ కార్యకర్తలు ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని చంపారో ఎనిమిది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కోల్పోయాను గత నలభై రోజుల్లో ఎవరు బాధ్యులు నీ పార్టీ మనుషులు బాధ్యులు నువ్వు బాధ్యుడివి ఎందుకంటేనా ఇవాళ రోజున రౌడీ షీటర్లని పెంచి పోషించింది నువ్వు గంజాయిని మద్యాన్ని రాష్ట్రంలో ఏరులై పారించింది నువ్వు యువతని గంజాయికి మధ్యానికి బానిస చేసింది నువ్వు ఒక క్రిమినల్ నేచర్ ని రాష్ట్రంలో ఇన్కల్కేట్ చేసింది నువ్వు రాష్ట్రంలో ఉన్నటువంటి యువతలో కంప్లీట్ గా ఒక క్రిమినల్ నేచర్ ని ఇన్కల్కేట్ చేయాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నం గత ఐదు సంవత్సరాల్లో నువ్వు చేశావ్ విధ్వంసమే ఆద్యంగా విధ్వంసమే ఒక పునాదిగా నీ పాలన నడిచింది ఐదు సంవత్సరాల్లో ఇవాళ వచ్చి నువ్వు కథలు చెప్తావా ఇవాళ వచ్చి నువ్వు దొంగ మాటలు మాట్లాడతావా ఇవాళ వచ్చి ఫేక్ మాటలు మాట్లాడతావా ఏం మాట్లాడావు ప్రెస్ మీట్ లో ఇందాక ఏంటది రెండు దఫాలుగా అందవలసినటువంటి వసతి దీవెన రెండు దఫాలుగా వద్ద అందవలసినటువంటి విద్యా దీవెన అందలేదా ఏప్రిల్లో ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎవరిది ఉంది ఏప్రిల్లో ఎక్కడ పోయింది నీకు అసలు ఏమాత్రం కూడా నీ కామన్ సెన్స్ పనిచేస్తుందా అని అడగాల్సినటువంటి పరిస్థితి ముప్పై ఐదు ముప్పై ఆరు రోజులు కాలేదు మేము అధికారంలోకి వచ్చి ఇంత కక్ష నీకు అంటే ప్రజలు నిన్న వాళ్ళ రోజున వద్దనుకున్నారు చీ ఈడ్చి తన్నారని చెప్పి ప్రజల మీద కక్ష చూపిస్తున్నావా దాడులు చేయిస్తున్నావా ఇదా నీ సంస్కృతి ఇదేనా నీకు నిజంగా కూడా నువ్వు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పుకోవడానికి నీకు ఉన్నటువంటి అర్హత అధికారంలో ఉన్నా దాడులు చేస్తావు ప్రతిపక్షంలో ఉన్నా దాడులు చేస్తావు ఇదేనా రాజకీయం అంటే కేవలం అరాచకమేనా రాజకీయం అంటే కేవలం హింసేనా హింస రాజకీయాలు మానవాయికనైనా బయటకు వచ్చి ఏం మాట్లాడేవి వాళ్ళ రోజున కనీసం నీకు అక్కడ లోపల మాట్లాడుతున్నప్పుడు ఒక తల్లిని వెళ్ళి నువ్వు పరామర్శిస్తున్నావు అన్నప్పుడు కనీసం ఆ తల్లి దగ్గర కూర్చొని ఆ తల్లిని ఓదార్చాలి అనేటువంటి ఒక ఆలోచన నీకు లేదే